హాయ్, హలో, నమస్తే, welcome to On TV, on time on news. మొత్తానికి రాష్ట్ర నలుమూలల నుంచి ఇక్కడ ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. వారి సమస్యలు అయితే వర్ణనాతీతంగా ఉన్నాయని చెప్పొచ్చు. మరి వారి సమస్యలు నెరవేరాయా నెరవేరలేదా ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అండి. నా పేరు పూజ అండి. మేము హఫీజ్పేటలో 20 సంవత్సరం నుంచి ఉంటున్నాము.
ఓకే
కానీ మాకు ఇప్పటివరకు అసలు ఇల్లు లేదండి. అసలు ఇల్లు లేదు, ఎవరికి జాబులు లేవు.
ఓకే.
పని చేసుకుంటాము, సాలు సాలని జీతంలోనే అడ్జస్ట్ అయి ఉంటున్నాము. మాకు ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఏదైనా మాకు ఇల్లు ఇస్తారని చెప్పి నమ్మకంతోనే వచ్చామండి.
మీ ఎమ్మెల్యే ఎవరు? ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే ఎవరు?
గాంధీ గాంధీ అసలు మమ్మల్ని ఏం పట్టించుకోరు.
గాంధీ.
వెళ్ళినా కూడా అక్కడ గేట్ నుంచే బయట పంపిస్తారండి.
ఓకే
ఇంకా మేము ఎవరికి చెప్పుకుంటాము?
ఓకే
ఇప్పుడు కూడా చాలా లైన్ పొద్దున్నే వచ్చినాము, 4 గంటలకు లేచి వచ్చినాము.
okay
కానీ ఇప్పుడు వాళ్ళు తీసుకున్నారు ఫామ్స్. మరి ఏం చేస్తాం, ఆ దేవుడికి తెలుసు, మాకు తెలీదు. కానీ Revanth Reddy మాకు సాయం చేయాలి.
okay
ఇల్లు ఉంటే చాలండి, మేము ఏదైనా పని చేసుకొని ఉంటాం.
okay okay right.
కిరాయి చాలా.
అమ్మ మీ పేరేంది?
నారాయణమ్మ.
ఏం పని మీద వచ్చావు నువ్వు?
ఇంటి గురుండి వచ్చాము.
ఇంటి గురించేనా?
ఇల్లు ఇల్లు గురుండి వచ్చాము.
ఎవరు మీది?
మాకేమొద్దు.
ఏ ఊరు? ఏ
గచ్చిబాలు గచ్చిబాలు గచ్చిబాలు.
గచ్చిబౌలి
మీ ఎమ్మెల్యే ఎవరు?
మాకే ఆయనే గాంధీ గాంధీ.
గాంధీ. Okay
మాకు ఏమొద్దు కానీ ఉండడానికి ఒక ఇల్లు ఇస్తే చాలు.
okay right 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 right.
ఏం మేము అడగలేదు, ఒక ఇల్లు ఇస్తే చాలు. ఆయనకి నమస్కారం.
నీకు పెద్ద కోరికలు ఏం లేవు అయితే?
ఏం లేదు.
రైట్. నీకు
ఉండడానికి ఒక నీడ ఇస్తే చాలు మాకు. అదే నాది, అదే మా వాళ్ళకి అందరికి ఇల్లు రావాలి, అదొక్కటే నాకు.
నీదేం కోరిక తల్లి? నీ వల్ల కావాలా నీకు కావాలా?
మా వాళ్ళకి కావాలి, నేను అందరినీ తీసుకొని వచ్చిన, మా వాళ్ళకి కావాలి అంతే.
ఎంతమందిని తీసుకొని వచ్చినావు?
నిన్న ఒక మంగళవారం ఒక 10 మందిని తెచ్చిన, ఇవాళ ఒక 10 మందిని తెచ్చిన, వాళ్ళందరికీ ఇల్లు కావాలి. ఆల్రెడీ కేసీఆర్ దగ్గర తిరిగి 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 మా మోకాలు చిప్పలు కూడా అరిగిపోయినాయి.
ఓకే
ఇప్పుడు నెక్స్ట్ ఈయన వచ్చిండు కాబట్టి ఈయన చేస్తే నెక్స్ట్ మళ్ళీ ఈయన గెలిపించుకుంటాము.
ఓకే
ఇక ఈయన కూడా ఫామ్లు తీసుకొని పక్కన పడేసిండు అనుకో, ఇక మేము ఎవరిని గెలిపియాలి?
ఓకే
ఇక మేము ఏడు తిరిగిపోవాలి.
ఓకే. మీ ఎమ్మెల్యేని కలిసారా ఎప్పుడైనా?
పోండి పోండి సార్ లేడంటాడు గాంధీ.
ఎవరైనా?
ఇంకెవరు మా కార్పొరేటరు అమిత్ పటేల్.
సెక్రటరీ వాళ్ళు
ఓకే
ఏదైనా హెల్ప్ గురించి పోతే చెయ్యడు. మరి ఎందుకు లీడర్లుండి, దేనికి లీడర్లుండి?
అసలు మా గల్లీలో
ఓకే.
ఇండ్లు ఇస్తే
లీడర్లే లేరు.
అసలు ఏ నియోజకవర్గం వస్తుంది మీది?
ఏదాదా గచ్చిబౌలి వస్తుంది, లింగంపల్లి,
గచ్చిబాలు గచ్చిబాలు
లింగంపల్లి వస్తుంది.
లింగంపల్లి వస్తుంది, Rangareddy district.
Lingampalli. Okay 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 right. అమ్మ నువ్వేం పని మీద వచ్చినావు?
కనీసం ఇల్లు
ఇల్లు కోసమే వచ్చామండి అందరం.
Okay right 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 right.
అందరు ఇల్లు
ఏమి లేదు.
బతకొచ్చు కదా పబ్లిక్, నీడ ఇస్తే.
మరి హైదరాబాద్లో ఇల్లు కావాలంటే మామూలు విషయమేనా?
మళ్ళీ ఇప్పుడు లీడర్లను ఎందుకు గెలిపియాలా మేము చెప్పండి? ఓట్ల గురించి ఎందుకు వస్తారు?
ఓకే
ఓట్ల గురించి మా ఓట్లు కావాలి కానీ మాకు ఇల్లు ఇయ్యరా? అది ఎక్కడ న్యాయము?
లేదు కదండి,
ఓకే
అవును కదా.
ఇల్లు ఇవ్వాలి కదా, ఓట్లు
రైట్. ఇప్పుడు మీరు ఎవరిని కలిసారు లోపల?
ఎవరిని కలవలేడు. అక్కడ వచ్చినామంటే నేను మా గల్లీలో ఒక పెద్ద మనిషి ఉంటుంది,
ఆ పేపర్లు తీసుకుంటూ అక్కడ వేస్తారు.
ఎవరు లేరు కలవడానికి.
ఎవరు లేరు, ఒక పెద్ద మనిషి ఉంటే ఆమెను తీసుకొని వచ్చిన, ఆమెకి ఏదైనా సాయం అవుతుందని చెప్పి తీసుకొని వచ్చిన అట్లా.
ఆ పేపర్లు తీసుకుంటూ అక్కడ వేస్తారు అంతే.
Right right
నేను ఒకటే అంటున్నాను,
మొత్తానికి లింగంపల్లి నియోజకవర్గం నుంచి కొంతమంది అయితే ఇక్కడ మహిళలు రావడం జరిగింది.
ఓట్ల గురించి మాత్రం వస్తారు.
వారికి ఇళ్ల స్థలం కాస్త చూపిస్తే మేము ఏదైనా పని చేసుకొని బతుకుతామనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మరి ప్రజావాణిలో వారి సమస్య నెరవేరుతుందా నెరవేరదా వేచి చూడాలి. ఇది ఇవాల్టి praja bhavan నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి on TV, on time, on news.